మనం ఏదైతే ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఒక నిరుద్యోగ కవాతును తలపెట్టినామో, ఎందుకంటే నోటిఫికేషన్ రావాలనేటటువంటి ఒక సదుద్దేశంతో చిక్కడపల్లి లైబ్రరీ నుంచి Ambedkar statue lower tank bund వరకు కవాతు నిర్వహించి మన యొక్క సమస్యను ఈ ప్రభుత్వం యొక్క దృష్టికి తీసుకుపోవాలనుకున్నాం. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో, ఇప్పుడు ట్వంటీ సిక్స్త్ జనవరి ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇంటర్నేషనల్ డెలిగేట్స్ కూడా ఈ ప్రోగ్రాంకి వస్తారు. సెక్యూరిటీ, ఇంటర్నల్ సెక్యూరిటీ అన్నిటి కారణాల దృష్ట్యా ఈరోజు పొద్దుటి నుంచి ఈరోజు సాయంత్రం వరకు ఇప్పటి వరకు మన చిక్కడపల్లి, దోమలగూడ, ముషీరాబాదు అక్కడ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారులతోటి, అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులతోటి, అదేవిధంగా ఇది ఏదైతే జోన్లోకి వస్తుందో అక్కడ ఉన్నటువంటి డీజీ డిఎస్పీ గారితో, డీసీపీ గారితో, అడిషనల్ డీసీపీ ఇంకా ఉన్నతాధికారులతోటి అందరితోటి చర్చించి మనము ఈ ప్రోగ్రామ్ను నాలుగో తారీఖు వరకు, ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది. దయచేసి ఈ ప్రోగ్రామ్ను ఎవరు డిస్టర్బ్ చేయొద్దు. ఇప్పటి అప్పటి వరకు మనం ఏ ప్రోగ్రామ్ చేయము. జిల్లాలలో ఉన్న మిత్రులందరూ దీన్ని గమనించాలి. నాలుగో తారీఖు ప్రోగ్రామ్ను ఖచ్చితంగా నిర్వహిస్తాము. మనం పోలీస్ అధికారులకు సహకరిస్తే వాళ్ళు మనకు ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తారు. పర్మిషన్ తోటి మనం పోదాం, మన యొక్క బలాన్ని చాటుదాం. ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ చేయడానికి మన ఇందిరా అయితేంది, మన నిరుద్యోగ మిత్రులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా త్వరలో జిల్లా ప్రోగ్రామ్ను తలపెట్టడం జరుగుతుంది. ప్రతి జిల్లా లైబ్రరీకి వస్తారు, వాళ్ళకు స్వాగతం పలకాలి. అందరికీ నిరుద్యోగ మిత్రులకు అందరు బయటికి రావాలి. ఈ మున్సిపాలిటీ ఎన్నికల సమక్షంలో సందర్భంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అందరినీ మనం నిలదీద్దాం. దీనిని మనం సామరస్యంగా తీసుకొని పోదాం. ప్రతి ఒక్కరు దీన్ని దృష్టిలో పెట్టుకొని డిస్టర్బ్ చేయకుండా ఉండాలి. మధ్యలో ఏ ప్రోగ్రామ్స్కు కాల్ ఇవ్వద్దు. చేసేటటువంటి వాళ్ళ మిత్రులు అందరం ఇక్కడనే ఉన్నాం. దీన్ని ప్రతి ఒక్క మిత్రుడు కూడా దీన్ని మనం ఒబేగా చేస్తేనే మనకు పోలీస్ అధికారులు మనకు మనం ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇద్దాం. ఆ రోజు ఖచ్చితంగా దీన్ని విజయవంతం చేసుకోవడం చేసుకోవడానికి చర్చలు జరుపుకున్నాం.